శ్రీగుణ నమ శ్రీ మహాగణాధిపతి నమ శ్రీ మహా సరస్వతి నమ హరి ఓం శ్రీమాత నమ ప్రతి మాసం ముందు కూడా మాస ఫలితాలు చెప్పుకునేటువంటిది ఈ యొక్క మాస ఫలితాల్లో జూలై మాసం యొక్క ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి అలాగే జూలై మాసం అంటే మనకు ఆషాఢ మాసము అట్లానే మాసం చివరిలోకి శ్రావణ మాసం ప్రవేశిస్తుంది ఇటువంటి మహత్తరమైనటువంటి మాసాల్లో కూడా ఆషాఢ మాసం చాలా గొప్పదైందని చెప్పబడింది ఈ ఆషాఢ మాసంలో ముఖ్యంగా మనకు ప్రత్యేకంగా ఏంటి పండగ అంటే దేవతలకు సూర్యోదయం అయ్యేటువంటి సమయం దేవతలకు సూర్యోదయం అంటే దక్షిణాయన అంటే రాత్రి సమయం దేవతలకి రాత్రి సమయం అయ్యేటువంటి సమయం ఈ దేవతలకి రాత్రి సమయం ఏదైతే ఉంటుందో వాళ్ళకి దక్షిణాయన పుణ్యకాలం నుంచి ప్రారంభమవుతుంది కాబట్టి దేవతల రాత్రి సమయాన్ని దక్షిణ కాలంగా మనము అనేకమైనటువంటి వ్రతాదులు అనేక నిర్మిష్టలతో దీక్షగా చేసుకునేటువంటి కర్తవ్య మార్గాలు అనేకం కూడా ఉంటాయి అది ఇక్కడి నుంచి మొదలవుతుంది అట్లానే తొలి ఏకాదశి అని మానవులకి ఉండేటువంటి ప్రధాన పండగ మొదటి పండగ తొల ఏకాదశిగా చెప్పబడింది ఈ తొల ఏకాదశి అనేటువంటిది మనము దేవతల్లో విష్ణుమూర్తికి ప్రత్యేకంగా ఈ ఏకాదశి ఉపవాసాలు ఎవరైతే ఉంటారో ఈ ఏకాదశి నుంచి పాటిస్తూ ఉంటారు కాబట్టి తొలి ఏకాదశి నుంచి ప్రారంభమయ్యేటువంటి దాన్ని ప్రత్యేకంగా తీసుకొని ద్వాదశ అంటే మనం ఎన్నో పన్నెండు మాసాలు కూడా ఏకాదశి ఉపవాసం మొదలు పెడతారు ఉపవాసాలు ఉండడం అటువంటి మహత్తరమైనది ఆషాఢ మాసంలో వస్తున్నాయి తొలి ఏకాదశి అని అట్లానే దక్షిణాన పుణ్యకాలం అలానే మనకు శని వక్రగమనం కూడా నడుస్తుంది పదమూడవ తారీఖు నుంచి జులై వక్రగమనంలో వస్తున్నారు ఇటువంటి మహత్తరమైనటువంటితో పాటు ఇంకా ప్రాంతీయ ఆచారాలను బట్టి కొంత జాతర కావచ్చు అట్లనే తిరునాళ్ళను కావచ్చు రకరకాల గ్రామ దేవతా ఉత్సవాలు కావచ్చు ఇవన్నీ కూడా ఆషాఢ మాసంలో ప్రత్యేకంగా జరుగుతాయి అందులోనూ మనకు శక్తి స్వరూపాలని ఆరాధన ఎక్కువగా చేస్తాం ఆషాఢ మాసంలో ఈ ఆషాఢ మాసంలో శక్తి ఆరాధన చాలా విశేషంగా చెప్పబడింది కాబట్టి అంటే గ్రామ దేవత సంరక్షించబడుతుంది మనల్ని మన ప్రజలు కానీ మన ఉండేటువంటి పొలిమేర వరకు కూడా గ్రామ రక్షణగా అమ్మవారు ఉంటుంది కాబట్టి అటువంటి అమ్మవారికి ప్రత్యేకంగా ఆషాఢ మాసంలో బోనాలు చేస్తాం ఇక్కడ ఈ బోనాలను దేవత ఉత్సవాన్ని తిరునాలు జాతర అని రకరకాల పేర్లతో పిలుస్తూ ఉంటారు ఇటువంటి ఉత్సవానికి ఆషాఢ మాసంగా పేరు ఈ ఆషాఢ మాసంలో ఎవరు ఏం చేయాలి ద్వాదశ రాశుల వారి యొక్క పరిస్థితి ఏ విధంగా ఉంది వాళ్ళ యొక్క గ్రహస్థితి ఏ విధంగా ఉంటుంది అనేది మనం చెప్పుకునే ప్రయత్నం చేద్దాం మొదటిగా ద్వాదశ రాసుల్లో ఆషావణ మాసంలో చేయదగినటువంటి సూచన ఏంటంటే ఏం చేయాలంటే మరి ఆషాఢ మాసంలో అంటే ఏదైనా శక్తి కొలది వస్త్రదానం చేస్తే కనుక చాలా విశేషంగా చెప్పబడుతుంది అట్లానే వస్త్రదానంతో పాటు ఏదైనా ప్రతిమా దానం అందులో వ్యాస పౌర్ణిమ కూడా ఉంది గురు పౌర్ణిమ అంటారు అటువంటి గురు పౌర్ణిమ వ్యాస పౌర్ణిమ తర్వాత ఇటువంటి మహత్తరమైన రోజులు ఉన్నాయి గురువు ఆరాధనకి కూడా మనకు ఈ టీచర్స్ డే అనే కాకుండా గురు పౌర్ణిమ అని గురువు యొక్క ఉత్సవాలకి తెలియజేసేటువంటి ప్రతీకగా చెప్పబడింది అని గురు పౌర్ణిమ కూడా చాలా ముఖ్యమైనది ఇటువంటి మహత్తర రోజులు ఈ ఆషాఢ మాసంలో అవన్నీ కూడా మనం జరుపుకొని దేవీ దేవత అనుగ్రహాన్ని పొందుతాము నమస్కారం ద్వాసరాశి యొక్క ఫలితాలు ఆషాఢ మాసం జులై ఫలితాలు ఈ విధంగా ఉండబోతున్నాయి అయితే ముఖ్యంగా మనం ఇప్పుడు కన్యారాశి ఫలితాలు కన్యా రాశి యొక్క ఉత్తరాక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు హస్తాక్షత్రం నాలుగు పాదాలు అట్లానే చిత్తాక్షతం ఒక రెండు పాదాలు కన్యా రాశి ఈ యొక్క కన్యారాశి యొక్క రాస్తి చూసినట్టయితే ముఖ్యంగా ఆరవ స్థానంలో రాహు సప్తమ స్థానంలో శనివక్రగామం అలానే నవమస్థానంలో శుక్రుడు దశమస్థానంలో రవి గురుడు అలానే ఏకాదశంలో బుధుడు ద్వాదశంలో పుజకేతువు ఇటువంటి గ్రహస్థులు చూస్తే కన్యారాశి వారికి శత్రుపరాభావాన్ని శత్రు శత్రువుల యొక్క ఉనికి వాళ్ళు ఏదైతే ఉన్నారో మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారో ఒక దాని నుంచి మీరు బయటపడే అవకాశం ఉంటుంది మళ్ళీ మీ ఎంటబడుతున్నారు అనేటువంటి శత్రువులు అయితే ఉండదు అలానే కొంత ఉపన్యాసకులుగా టీచింగ్లో ఉండేటువంటి వారి లెక్చరర్స్ కానీ మంచి పేరు ప్రేత్తాలు సాధించడము ఇంటలెక్చువల్గా ఉపన్యాసాలు ఇవ్వటంలో మిమ్మల్ని మించిన వారు లేరనుకోవటము అంటే అటువంటి స్థితి అనేది కన్యారాశికి జూలై మాసంలో ఉంది ప్రతి విషయాన్ని కొంత అవగాహన అవగాహన దృక్పథంతో చెప్పడంతో ఎదుటి మనిషి ఇంత అవగాహన ఉందా వీరికి ఒక టాపిక్ గురించి అని చెప్పి మిమ్మల్ని ఒక గుర్తింపు వచ్చే అవకాశం ఉంటుంది సప్తము లేని ఉన్నా కూడా ఇదివరకు అనేటువంటి వాడు మిమ్మల్ని చూస్తేనే భయపడే పరిస్థితి ఉంటుంది ఇప్పుడు మీ జోలికి ఎటువంటి శత్రువులు ఒకవేళ వచ్చినా కాళమేరానికి తప్ప వేరే అవకాశం ఉండదు శుక్రుడు కూడా మీకు యోగదాయకంగా ఉన్నాడు రాబోయే కాలం కానీ జరుగుతున్న కాలం కానీ శుక్రుడు కూడా యోగదాయకంగా ఉండి యోగాన్ని ఇస్తూ శుభప్రదమైనటువంటి మంచి ఫలితాలు ఉన్నాయి శుక్రుడు కూడా అట్లాగే రవి గురులు కూడా మీకు దశమ స్థానంలో ఉంటూ వృత్తిరిచ్చా ఇబ్బందులు వచ్చిన రాజసమానంగా గౌరవించబట్టం కాబట్టి ఎక్కడికెళ్ళినా మీ గౌరవ మర్యాదలు లోటు భంగం కాకుండా ఉండటం ఆ యొక్క గౌరవ మర్యాదలు కూడా రాజయోగంగా ఉండటం మీ శక్తివృత్తులతో అనేక రకాలైనటువంటి విషయాలు పరిజ్ఞానంతో ఎదుటి మనిషి యొక్క విషయాలు కనుగొనడం అలానే బుధుడు కూడా మీకు ఏకాదశంలో ఉండటం వల్ల సవయ ఆలోచన మెండుగా ఉండటం ఏదైనా కూడా ఒక పని మొదలు పెడితే ఏ విధంగా దాన్ని పూర్తి చేద్దామనే ఆలోచన దృక్పథం అనేవి కూడా మన మెండుగా ఉంటాయి ఏదేమైనా కూడా పన్నెండులో కుజకేతువుల యొక్క కలయిక ఏదైతే ఉందో ఇది కొంత ఇబ్బందికరమైనటువంటిదే ఎందుకంటే కొంత నిద్రలేమి కానీ ఏదో ఒక చింతన భావన మనస్సులో ఉండటము లేదా ఏదో వ్యాధి వస్తుందనో దుశ్శకనాలు ఏమన్నా కనపడతాయేనో లేదా ఏదో వచ్చి పడుతుందేమో ఇప్పుడు ఇంత సైలెంట్గా ఉంది వాతావరణం నాకు రేపు ఏమన్నా జరుగుతుందేమోనొక భయం అనేటువంటిది ఏర్పడే అవకాశం ఉంటుంది అటువంటి భయాలు ఏమి ఉండవు కాబట్టి ఏది ఏమైనా కూడా మీరు భయపడన అవసరం లేదు కుజకేతులు కలెక్క కొంత ఇబ్బందికరంగా ఉన్నా సుబ్రహ్మణ్య ఆరాధన చేసుకోవటం వల్ల గణపతి సుబ్రహ్మణ్యక్షేత్ర దర్శనం చేయటం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి ప్రతి మంగళవారాలు ఉపవాసం ఉండడం కొంతకాలం వరకు మంచిది తద్వారా మానసికమైనటువంటి ఇబ్బందుల నుంచి బయటపడతారు శస్త్రచికిత్సలు కానీ అటువంటివి ఏవైనా ఉన్నా కూడా అవన్నీ కూడా బయటపడే అవకాశం ఉంటుంది విద్యార్థులకి కొంత మంచి పట్టుదలతో విజయాలు సాధిస్తారు పోటీతత్వంతో ఉండేటువంటి విద్యార్థులు కానీ పోటీ పరీక్షల్లో కానీ విజయం సాధిస్తారు అట్లాగే రాజకీయ నాయకులు సినీ ప్రముఖులకి కూడా విజయాలు సాధించే అవకాశం ఉంది వ్యాపారస్తులకి యోగదాయకంగా ఉంది మిశ్రమంగా ఉంది కాబట్టి రాశి వారికి ఆషాఢ మాసం యోగదాయకంగా ఉందని చెప్పొచ్చు ఈ యొక్క జూలై మాసంలో కాబట్టి ఇటు ఎటువంటి చింతన ఉండద్దు ఒక కుజకేతులు అవయోగా ఇస్తున్న మిగతా అన్ని గ్రహాలు యోగదాయకంగా ఉన్నాయి మంచి ఫలితాలు ఉంటాయి మీ వ్యక్తిగత జాతకాన్ని కూడా పరిశీలన చేసుకోండి కానీ ఇదైతే మంచి ఫలితాలు గోచరిస్తున్నాయి ఈ యొక్క మాస ఫలితాలు మాత్రం